Hello all, welcome to my channel. ఈరోజు అరటికాయతో రెగ్యులర్గా చేసే ఫ్రై కర్రీ కాకుండా ఒక డిఫరెంట్ కూర తయారు చేస్తున్నాను. ముందుగా అరటికాయలు కడిగి తొక్క తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఈ ముక్కలన్నీ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికిస్తే చాలా ఫాస్ట్గా కూర అయిపోతుంది. విడిగా కూడా తొందరగానే అయిపోతుంది, కానీ కుక్కర్లో ఇంకా బాగా మెత్తగా అయితే బాగుంటుంది ఈ కూరకి. కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం చింతపండు, ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసి ఉడికించుకుంటే బాగా వస్తుంది కూర. ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కుక్కర్లో ఉడికించుకోవడం వల్లనే కూర ఒక 5 to 10 మినిట్స్లో కూర కంప్లీట్ అయిపోతుంది. ఎంత క్వాంటిటీ అయినా సరే మినిట్స్లో చేసేయచ్చు అసలు ఈ కూరని. ఇప్పుడు అందులో ఉన్న చింతపండుని సెపరేట్ చేసి దాంట్లో కొంచెం నీళ్లు వేసి రసం తీసి పెట్టుకోవాలి. మనం వంట చేసేటప్పుడు దాన్ని ఎంత సింపుల్గా చేయొచ్చు అన్నది తెలిస్తే చాలా ఈజీగా చేయొచ్చును వంట. అది తెలియకపోతే చాలా కష్టపడుతూ ఉంటారు అందరూ. ఇప్పుడు ఈ రసం తీసి ఆ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇది ఈ రసం అంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడు కూరకి పోపు వేసుకోవాలి. ఈ కూరలో పోపే బాగా టేస్ట్ వచ్చేది. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి ఇందులో వేసే పప్పులన్నీ కూడాను. 2 స్పూన్స్ మినప్పప్పు, 2 స్పూన్స్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయ ముక్కలు, ఇవన్నీ కూడా వేసి మంచి పప్పులన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కూరలో పోపే టేస్ట్ వస్తుంది. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. మొత్తం పోపు అంతా వేగిపోయింది. కొద్దిగా ఇంగు వేసి కలిపేసి ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులోన. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఇందులో కలుపుకోవాలి.
అంతే, పోపు వేగడం ఒకటి టైం పడుతుంది అంతే. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత ఇంకేమిటి దీనికి టైం పట్టదు ఇంకా. ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని దాంతో ఇలాగ మొత్తం మ్యాష్ వేసేస్తే కూర ఇలా ముద్దగా అయిపోతే కూర బాగుంటుంది. దీనికి ఎక్కడ ముక్కలు లేకుండా ఇలా ఈ రకంగా చేస్తే బాగుంటుంది. మ్యాషర్ లేకపోతే గరిటెతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవు పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేయాలి ఆవాల పేస్ట్, లేకపోతే చేదు వచ్చేస్తుంది కూరకి. ఇలా ఆవాలు గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా ఆవాల పొడి దొరుకుతుంది కదా, ఆ పొడినా వేసుకోవచ్చును. దాంట్లో కొంచెం కారం కలిపి నీళ్లు వేసి పేస్ట్ లాగా చేసి కలుపుకుంటే సింపుల్గా అయిపోతుంది కూర. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. రాత్రికున్నా కూడా ఈ కూర పాడవదు, చాలా బాగుంటుంది ఇది. ఈ కూర ఎక్కువగా అన్నంలోకే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కలిపేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే కూర రెడీ అయిపోయింది. ఇంకా ఇష్టపడేవాళ్ళు ఇందులో జీడిపప్పు కూడా వేయించి వేసుకోవచ్చును. అది ఇంకా ఎవరి చాయిస్ వాళ్ళది ఇది. Thank you for watching.